దాన్ని తీసుకొచ్చారా? అది తాడు. ఇది నేను చెప్పాలా, మీరు తీసుకురావాలన్నా? ఇది మేము ఎట్లా తెస్తాము?
తాడు
చిన్న ఒక దారము, దారం లేదు ఇక్కడ మనం, చిన్న దారం అయినా పర్లేదు. అంతలోపు నేను కట్టిపిద్దామే. మీరు అది తయారు చేసుకురండి, నేను కట్టిపిస్తా, సరేనా? మీరు వెళ్ళండి అమ్మా. ఇప్పుడు ఈ సామాజిక వివాహం, సోషల్ మ్యారేజ్ పూర్తి అయిందని తెలియజేసుకుంటూ ఈ నూతన వధూవరులు అందరూ కూడా స్టేజ్ పైకి వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాము అందరికీ. ఏది బేషంగా నితిక, నువ్వైతే పుస్తకం తీసుకురా. ఈ అప్పటిసంది ఏం చేసినావు? తీసుకురావాలి కదా తల్లి, తీసుకురండి. మీకు అందరు కూడా స్టేజ్ మీద వచ్చి అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. Thank you అందరికీ. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
అక్కడికి వెళ్ళి ఇక్కడ రావాలి కానీ ఇక్కడికి వెళ్ళాలి.
మహారాజ్, ఆ చైర్ తీసుకొచ్చి, అయ్యా బ్యాండ్ వద్దు నాయన, బ్యాండ్ వద్దు సార్, బ్యాండ్ వద్దండి, బ్యాండ్ వద్దు. ఆ పూలు అక్కడ తీసుకురావండి. మన దగ్గర అక్షింతలే పువ్వులు, పువ్వుల కంటే పవిత్రత ఎక్కడైతే ఉండదో ఆ పువ్వులే మన దగ్గర అక్షింతలు. కాబట్టి నూతన వధూవరులను ప్రభు మహారాజ్, హారిక మహారాణులను పూలతోటి ఆశీర్వాదాల మీద చల్లి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము.